హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఎగ్ టమాటా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి friends. Telangana styles egg tomato curry friends. నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దాంట్లో అయితే ఆయిల్ వేస్తున్నాను. ఒక రెండు పావులు ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ శనగపప్పు. ఇప్పుడు కరివేపాకు ఫ్రెండ్స్, కొద్దిగా ఎక్కువ, ఒక రెండు ఆనియన్స్ పెద్దవి. ఇప్పుడైతే ఒక స్పూన్ పసుపు ఫ్రెండ్స్, కొద్దిగా మగ్గినాక వేసుకోవాలి పసుపు. ఒక స్పూన్ అల్లం పేస్ట్. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ వేసుకోవాలి ఇప్పుడే. ఇప్పుడైతే మూడు టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి అయితే ఒక టూ మినిట్స్ మగ్గాలి ఫ్రెండ్స్. మూడు ఎగ్స్, బాయిల్ ఎగ్స్ ఫ్రెండ్స్. ఒక రెండు స్పూన్ల కారం తీసుకున్నాను. మళ్ళీ హాఫ్ స్పూన్ సాల్ట్ దీనికి తగ్గట్టు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఫ్రెండ్స్. అయితే టూ మినిట్స్ మగ్గాలి. ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్ స్మాష్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకటైతే ఇలా అయితే టేస్ట్ ఉంటుంది, మిగతా రెండు అందులో వేసేస్తున్నాను. ఇలా చేసుకుంటే వేడి ఉండదు ఫ్రెండ్స్. ఇలా కొట్టి పోసి ఆమ్లెట్ల లెక్క చేసుకుంటే వేడి ఎక్కువ అవుతుంది, అలా తినొద్దు ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసిన ఫ్రెండ్స్. టూ మినిట్స్ మగ్గాలి. కర్రీ అయితే రెడీ.